హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. So ఈ రోజు వీడియోలో విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని కనుక చూసినట్టయితే ప్రధాని మోడీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం అయితే లభించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి విషయాన్ని కనుక మనం చూసినట్టయితే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార తమ దేశం మిత్రదేశాధినేతలకు ఇచ్చేటువంటి అత్యున్నత పురస్కారం మిత్రభూషణను అందజేయడం జరిగింది. సో దీనిలోని ధర్మచక్రం ఇరు దేశాల సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది అని, మధ్యలో ఉండేటువంటి కలశం శ్రేయస్సును, 9 విలువైన రత్నాలు ఇరు దేశాల మధ్య శాశ్వతమైనటువంటి స్నేహాన్ని, సూర్యుడు చంద్రుడు కాలాతీత బంధాన్ని, ఇవన్నీ రెండు దేశాల మధ్య సాంస్కృతిక ఆధ్యాత్మిక బంధాన్ని సూచిస్తాయని పేర్కొనడం జరిగింది. సో ఈ యొక్క అత్యున్నతమైనటువంటి పురస్కారం తనకు లభించినటువంటి అత్యున్నతమైనటువంటి ఈ మిత్రభూషణను భారతదేశ 140 కోట్ల ప్రజలకు అంకితమిస్తున్నట్లు మనకు నరేంద్ర మోడీ గారు అయితే పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అంశం నుంచి అయితే మనకి ఈ యొక్క అంశం నుంచి మనకు పోటీ పరీక్షలలో ప్రశ్న రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఇక్కడ శ్రీలంక అధ్యక్షుడు ఎవరని అడగచ్చు, లేదా ఇటీవల శ్రీలంక దేశానికి పోయినటువంటి మోడీ గారు అందుకున్నటువంటి అత్యున్నత పురస్కారం ఏంటి, లేదా ఈ క్రింది వాటిలో మిత్రభూషణను సంబంధించి సరికానటువంటి అంశం ఏంటి అని అడగచ్చు. సో దీని నుంచి అయితే మనకు పోటీ పరీక్షల్లో ప్రశ్న రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. సో పోటీ పరీక్షల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకొని బాగా చదవాలని అయితే నేను కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ప్రధాని మోడీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం మిత్రభూషణ్ అయితే అందజేయడం జరిగింది. సో శ్రీలంక అధ్యక్షుడు Anura Kumara. So thank you for watching my video.